Welcome to my channel, this is Srilakshmi. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏం చేస్తున్నానంటే అండి, ఇది నా దగ్గర ఉన్న కాయలు, మామిడికాయ కాయలన్నింటిని ఇలా తురుము తీసేసుకుని స్టోర్ పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లోన. సో దీంతో నేను curry వండుదాం అనుకుంటున్నాను. సో నేను ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కోసుకుని పొయ్యి మీద వేసే లోపు నాకు ఇదిగోండి వైట్ రైస్ అయిపోయిందండి, రైస్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇదిగోండి అంట్లు కూడా తోమేసుకున్నాను. అండ్ ఇదిగోండి కూరలు curry ఏమో ఇదిగోండి ఇలాగ అయిపోయింది. సో నేను ఇందులోన curry వండుతున్నానండి. ఏం curry వండుతున్నానంటే జస్ట్ ఒక ఉల్లిపాయ ఉంటే సరిపోతుందండి దీనికి. ఒక ఉల్లిపాయ ఉండి ఇంకో రెండు కోడిగుడ్లు, ఈ మామిడికాయ తురుము ఉంటే curry అయిపోతుందండి. సో ఇలా అయిపోయిన దాంట్లోకి నేను కోడిగుడ్డు వేసుకుంటున్నానండి, ఎగ్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఎగ్స్ ఇలాగ వేసుకున్నాను కదండి. దీన్ని ఇలాగ ఇలాగా ఇలాగా కలిపేస్తే ఇది కొంచెం ఎగ్ కొంచెం ఉడికాక అప్పుడు ఉప్పు వేసేసి, ఆల్రెడీ నేను ఇందులో ఉప్పు వేసేసుకున్నానండి, కారం వేసి కొంచెం మామిడికాయ తురిమేస్తే చూడండి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎగ్ అయిపోయింది కదండి. ఇదిగోండి దగ్గరికి వస్తుంది, ఎగ్ మొత్తం కూరలో మిక్స్ అయిపోయిందండి. సో ఇప్పుడు నేను కొంచెం కారం వేసుకుంటున్నానండి. ఇదిగోండి కారం వేసాను. ఇదిగోండి కారం ఇలా మిక్స్ చేసేస్తున్నాను. అదిగోండి ఎగ్ అలాగా ఉడికిపోయినాక మన మామిడికాయ తురుము ఉంది కదండి, సో ఇట్లా వేస్తున్నానండి, సరిపోతుందండి. సో మీరు పులుపు చూసుకుని వేసుకోవాలండి. ఇంకా రిమైనింగ్ అంతా మళ్ళీ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. సో ఇంక ఇలాగా ఏదైనా ఎన్వి కూరలో లేకపోతే ఏదైనా సరే అండి, ఏ కూర వండుకున్నా సరే అందులో యూస్ చేసేసుకోవచ్చు. సో ఇంకా ఈ మంత్ అంతా దొరుకుద్ది కాబట్టి. ఇదిగోండి మన ఎగ్ మామిడికాయ curry అయిపోయిందండి. సో మీకు ఈ కన్సిస్టెన్సీలో ఇలాగా గట్టిగా కావాలి అనుకుంటే ఇలా వేసేసుకోవచ్చండి, ఇలా ఫ్రై టైప్లోన. అదే ఇలా వెట్గా కావాలంటే ఇలా వేసేసుకోవచ్చండి, సారీ డ్రైగా కావాలంటే. బట్ అదే మీకు కొంచెం గ్రేవీ టైప్లో కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. నాకైతే కొంచెం మరీ డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది, సో అందుకనేసి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఉంది. ఇదిగోండి ఇలా గ్రేవీ తోటి బాగుంది కదా. ఇందాక డ్రైగా ఉన్నప్పుడు కూడా బాగుంటుందండి. అదే అయితే అలా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలండి. బట్ నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి నేను ఇలా గ్రేవీగా తీసుకున్నానండి. సో ఇలా బాగుంది కదండి, చూడండి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మ్యాంగో ఎగ్ curry అండి ఇది. ఓకే అండి, ఈరోజు మెను ఇదేనండి. వైట్ రైస్, ఇదిగోండి వైట్ రైస్, ఎగ్ మామిడికాయ కూర అండ్ పెరుగు, అంతే అండి ఈరోజు. Okay, have a good day, bye.